అందరికీ నమస్తే అండి. సాక్షి యాంకర్ ఈశ్వర్. వీడు ఏడుతుంటే భలే ఉంటుంది, నాకు చాలా ఇష్టం వీడు ఏడుతుంటే. ఎందుకంటే అధికారంలో ఉన్నంతసేపు అధికార మదంతో కళ్ళు ఎత్తికెక్కేసి ఒక డిబేట్ ఒకటి పెట్టి, అది కూడా పకోడీ డిబేటే. ఆ డిబేట్లో ఒక పది ప్రశ్నలు అని చెప్పి తీసుకొచ్చేవాడు. ఆ పది ప్రశ్నలు చదివేటప్పుడు చెప్పేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఏదో ఒక పేరు పెట్టేవాడు. నాకు అప్పుడు మండేది మాట వీడిపైన, వీడు జర్నలిస్ట్ జర్నలిజం చేయట్లేదు, వీడు బ్రోకరిజం చేస్తున్నాడు, వీడు వీడు అసలు జర్నలిస్ట్ కాదని చెప్పేసి అనేక సందర్భాల్లో అప్పుడే చెప్పేవాడిని. అయితే ఇప్పుడు దారిలోకి వచ్చాడు, లైన్లోకి వచ్చాడు. ఒక్క నిమిషం చూపిస్తాను అన్నాడు. వీడు దారిలోకి వచ్చాడు, లైన్లోకి వచ్చాడు. చంద్రబాబు నాయుడు గారిని చక్కగా చంద్రబాబు నాయుడు గారు అని సంబోధిస్తున్నాడు. సంబోధించి నిన్న ఒక డిబేట్ పెట్టాడు. ఆ డిబేట్లో లక్ష్మీపార్వతిని కూడా తీసుకొచ్చాడు కూడా తర్వాత మాట్లాడదాం లక్ష్మీపార్వతి గురించి. రాజ్కుమార్ పాలెటి, కృష్ణవేణి పాలెటి వాళ్ళ గురించి చెప్తూ ఒక పది ప్రశ్నలు మళ్ళీ ఈసారి జగన్మోహన్ రెడ్డినో లేదంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించో కాదు, దేవుణ్ణి ఉద్దేశించి ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో వినిపిస్తుంది అనండి.
ఇప్పుడు నేను చెప్పబోయే కవిత మీరు వినలేకపోవచ్చు, నేను చూపించబోయే దృశ్యాలు మీరు చూడలేకపోవచ్చు.
కవితలు కూడా చెప్తున్నావు నువ్వు, పర్లా.
కారణం, కేబుల్ ఆపరేటర్ల గొంతుపై కత్తి పెట్టి సాక్షి ఛానల్ ప్రసారాలు ఏపీలో నిలిపివేశారు. ఒకవైపు కత్తులతో స్వైర విహారం
ఆ కళ్ళజోడు తీసే ఫస్ట్, ఆ కళ్ళజోడు తీసేస్తే అన్నీ క్లియర్గా కనబడతాయి నీకు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు గత ఐదేళ్ల కాలం పాటు Eenadu sorry E T V, T V five, A B N ఈ మూడు ఛానల్స్ కూడా ప్రసారం కాకుండా ఆపేశాడు పనోడా. అప్పుడేమైందో ఆ జగన్మోహన్ రెడ్డి కళ్ళజోడు తీసేహే, జగన్మోహన్ రెడ్డి కళ్ళజోడు తీసేస్తే క్లియర్ కనబడతావు నువ్వు. కంట్లో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి కళ్ళజోడు పెట్టేసుకుంటావు. ఆ జగన్మోహన్ రెడ్డి కళ్ళజోడు తీస్తే అన్నీ బాగా కనబడతాయి, బ్రహ్మాండంగా కనబడతాయి. అది పెట్టుకుని చెప్పి నీకు అన్నీ అలాగే ఎడుతాయి.
చేస్తున్నారు, మరోవైపు విచ్చలవిడిగా దాడులు చేస్తున్నారు. అర్ధనగ్నంగా నిలబెట్టి మోకాళ్లపై కూర్చోబెట్టి తమ రాక్షసత్వం ప్రదర్శిస్తున్నారు.
ఆ బొక్కేం కదా వాళ్ళ గత గత అంటే మీ పార్టీలో చేరిన తర్వాత వాళ్ళు మామూలుగా విరవేగిపోలా. ఆహా, నారా లోకేష్ గారిని ఉద్దేశించి అదే ఇప్పుడు ఏదైతే నువ్వు చెప్తున్నావో రాజ్కుమార్ పాలెటి, కృష్ణవేణి పాలెటి అని చెప్పేసి అని, వాళ్ళు మామూలుగా విర్రవీగిపోలా, భయంకరంగా విర్రవీగిపోయారన్నమాట. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడమే, లోకేష్ గారిని విమర్శించడమే, మరీ ముఖ్యంగా లోకేష్ గారిని ఉద్దేశించి ఆయన ఫోటోలు మార్పు చేసుకుంటా బ్రహ్మణి గారిని కూడా విమర్శించారు. కర్మ ఫలితం అన్నమాట. అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి అని ఒక స్థాయి మించి మాట్లాడితే ఎవరికైనా అదే పరిస్థితి. ఇవాళ మేము అధికారంలో ఉన్నాం, మేము అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి అని పరిధి దాటి విమర్శించామనుకో, అధికారంలో ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా తోముతారు. అది మాత్రం వాస్తవం, తెలుసుకోవాలి ఎవడైనా సరే. మనం విమర్శించేసి నా బొచ్చు పీకలేడు, నా బొకడా పీకలేడు, నన్ను ఎవడు ఏమీ చేయలేడు, మీసాల తొల్ల కొట్టేయడు, నేను ఇంకా విమర్శిస్తానడం. ఇక్కడ మీరు వచ్చేమో ఇదంతా కూడా నారా లోకేష్ ఆదేశాల మేరకే జరుగుతున్నాయేమో. మరి అలా అంటే కృష్ణవేణి పాలెటి, రాజ్కుమార్ పాలెటి చేత బూతులు తిట్టించింది, ఫోటోలు మార్పింగ్ చేసింది జగన్మోహన్ రెడ్డా?
బా మీరు చేస్తేనేమో మీకేమో అభిమానులా. సో వాళ్ళ విషయంలో కనికరం ఏం చూపించవసరం లేదు. మీరేం పెద్ద పెద్ద ఆవేశం పడిపోయి ఇంకా సంతోషించాలి. ఒంటి మీద దెబ్బ లేదు, వీడియోలో కనమని చెప్పి ఒంటి మీద దెబ్బ అయితే పడలేదు, క్షమాపణ మాత్రమే చెప్పించారు కదా, అంతకుమించి ఏం చేయలేదు కదా. దా
వ్యవ వ్యవస్థలున్నాయి. మరి పనిచేస్తున్నాయా అంటే సమాధానం లేదు. మరి ఇప్పుడేం చేయాలి? అందుకే ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ప్రార్థించు.
దేవుడా రక్షించు నా రాష్ట్రాన్ని, పచ్చ మూకల నుంచి, పచ్చ రౌడీల నుంచి, పెద్ద మనుషుల నుండి, పెద్ద పులుల నుండి, నీతులు రెండు నాల్కులు సాచి
ఓకే. నీ ముఖం అది ముందు ఆ ట్రిల్ పాయింటర్ తీసే పక్కకే. దేవుడా రక్షించు నా రాష్ట్రాన్ని అంట. దేవుడు రక్షించిన మూలాన మీకు పదకొండు వచ్చింది దిక్కుమాలి. ఆల్రెడీ దేవుడు రక్షించేసాడు, అందుకే మీకు పదకొండు వచ్చినాయి. లేదంటే అంత ఘోరంగా ఓడిపోరు. మళ్ళీ దేవుడా రక్షించి కాబట్టి ఏడుపులు మొదలు పెట్టేశారు. ఇంకా ఇంకా ప్రమాణ స్వీకారం కూడా అవ్వలేదు చంద్రబాబు నాయుడు గారిది. ఇంకా అప్పుడే ఏడుపులు, దేవుడా రక్షించు, ఏడు దేవుడా రక్షించు. దేవుడు రక్షించిన మూలనే కదా మన బతుకు పదకొండు వచ్చినాయి ఇక్కడ. సిగ్గేమని అనిపిస్తుందా నీకు అసలు? జర్నలిజమేనా నువ్వు? వైసీపీ కార్యకర్తవా? మరీ జర్నలి అంటే వైసీపీ కార్యకర్త అంటే ఎక్కువ ఫీల్ అయిపోతున్నావు కదా నువ్వు. ప్రజల ఆస్తుల మీద పడిపోతున్నారు వాళ్ళు, రాష్ట్రం మీద పడి దోచేసుకున్నారు, అయిపోయింది. ఇంకా రాష్ట్రం మీద పడి దోచుకోవడానికి ఏమీ లేదు, ప్రజల ఆస్తుల మీద పడిపోతున్నారు. మనమే కాపాడాలని చెప్పేసి ఆ దేవుడు ఆ పదకొండు ఇచ్చాడనమాట మనకి. అలా ఉండరా అబ్బాయి ఒక మూలకి చాలే, నీకు మరీ ముప్పయో ముప్పై ఐదు ఇచ్చినా కానీ ప్రమాదం మళ్ళీని. ప్రతి పళ్ళుని ఏలెట్టే ప్రయత్నం చేస్తాడు, జరిగే అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. అలాంటి అవకాశం ఈ దిక్కుమాలోడికి ఇవ్వకూడదు, పూర్తిగా పక్కన పెట్టేయాలి. కనీసం ఒక ఇరవై దాటినా కానీ ప్రయత్నం అటు ప్రయత్నం అటు చేస్తారనమాట. ఏ ఏ రకంగానైనా సరే అభివృద్ధిని అడ్డుకోవాలి. దేవుడు మంచి పని చేశాడు, పదకొండు ఇచ్చి మంచి పని చేశాడు అనమాట. ఇప్పుడు పట్టుమని గట్టిగా మాట్లాడితే అసెంబ్లీకి కూడా వెళ్ళలేడు, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు కదా మనకి దేవుడు. మనకి దేవుడు ఇవ్వలేదు కదా. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, అన్నీ దేవుడు చూసుకుంటాడని చెప్పేసి అన్నాడు. దేవుడే చూసుకున్నాడు. కింద మీరు పైన దేవుడు అన్నాడు. కింద జనం చూసుకున్నారు, పైన దేవుడు చూసుకున్నాడు. పదకొండు సీట్లకు పరిమితం చేశాడు. సచిన్ పాము లాంటి వ్యక్తులు ఇప్పుడు మీరు గట్టిగా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడడానికి కూడా లేదు మీకు, ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా. మీరు ఎందులోనే ఏలట్లేరు. సంతోషం. ఇదంతా దేవుడు స్క్రిప్టు. అదిరిపోలా. అధికారంలో ఉంటే కళ్ళు అనవా, సారీ కళ్ళు నెత్తికెక్కేస్తాయా? అధికారం కోల్పోతే బేదేడుపులా? సాక్షి ప్రసారాలు అంటే ఏపీలో ఆపేశారట. ఆపేపోతే మరి మీరు రోజుకో స్టోరీ వెళ్ళండి ఇక్కడ, మీరు రోజుకో కథ చెప్పేయండి ఇక్కడ. ఉన్నదే లేనిది తీసుకొచ్చి ఒక డిబేట్ అని చెప్పేసి తీసుకొచ్చి అరకోటిగా ఒక పది మందిని తీసుకొచ్చి అందులో కూర్చోపెట్టేసి మీ బుర్రలో ఉన్న దరిద్రాన్నంతా మా మీద రుద్దడమే.
ప్రతి ఒక్కడు వచ్చేస్తారు కోడి బుర్ర వేసుకొని పీత బుర్ర వేసుకొని, అది ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు. ప్రతి ఒక్కడు మేధావే, గడ్డలో మీసాలు మెరిసిపోతే ప్రతి ఒక్కడు మేధావే, మా కేఎస్ ప్రసాద్ లాగా. అంటే రాష్ట్రం మీద పడి ఏడ్చేయాలన్నమాట. ఇంకే ప్రతి ఒక్కడు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఆ బాణ బట్టలు వేసుకొని వచ్చేస్తారంతే డిబేట్లోకి. పైగా ఒక్కొక్కడు కళ్ళజోడు సర్వ్ చేసుకుంటాడు ఏదో మాట్లాడేటప్పుడు. అగో పెద్ద నాలెడ్జ్ ఉన్నవాడేమో, పెద్ద సబ్జెక్ట్ ఉన్నవాడేమో చెప్తాడేమో అని చెప్పేసి అని అనుకుంటా. ఏముండదు అక్కడ. ఈ పరికిమాల విశ్లేషణ అంతా కూడా రాష్ట్రానికి సంబంధించి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి చేస్తే ఏం ఉపయోగం ఉండదు. మీ మేధావితనం తగలట. మరి మీరు రాజకీయ విశ్లేషకులు ఎలా అయిపోయారు మాకు అర్థం కావట్లా. సర్లే మళ్ళీ వాళ్ళ గురించి చాలా సపరేట్గా మాట్లాడుకుందాం, ముందు వీటి గురించి మాట్లాడదాం. దా
బుస బుసలు కొట్టే నిర్హేతుక కృపా సర్పాల నుండి, రెచ్చగొట్టే విధ్వంసకారుల నుండి, వారి సైనికుల నుండి, వారి వారి ఎల్లో రౌడీయిజం.
ఉండు ఉండు ముందు పది ప్రశ్నలు వినిపించేస్తానే. Question number one,
Question number two, గుంపులు గుంపులుగా ఇళ్లపై వస్తుందో లేదో ఆ దేవుడికే తెలియాలి.
one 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 one.
ఎస్, క్వశ్చన్ నెంబర్ వన్, పట్ట పగలు నట్ట నడి వీధిలో వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కత్తులతో పొడుస్తున్నారు. దేవుడా, ఇదేం ప్రజాస్వామ్యం?
అబ్బే తోట చంద్రయ్యని చంపేసినప్పుడు ఏమైందో, మనం అధికారంలో ఉన్నప్పుడు తోటా చంద్రయ్య, నందం సుబ్బయ్య, ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన దాడులు, వీళ్ళపైన దాడులు, ఇంట్లోంచి బయటకు వచ్చి కొట్టడాలు, ఏమైపోయిందో అప్పుడు ప్రజాస్వామ్యం. అప్పుడు మాట్లాడరేమో నాకు తెలిసి. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి నేను అన్నాను. ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో మీరే చేస్తున్నారు అవన్నీ కూడా, మీరే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు, మీరే రెచ్చగొడుతున్నారు కూడా. ఆ రెచ్చగొట్టే తగ్గించుకుంటే మంచిది, బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వు చాలా అతిగా ఓవర్గా ఊహించుకుంటున్నావు ఈశ్వరు, కొద్ది తగ్గించేసుకో బాగా. నువ్వు ఈ మధ్యకాలంలో మంచిది మాట్లాడే విధానం అయితే మారింది పక్కా. ఇంకా అంతకు మించి నేను ఎక్కువగా మాట్లాడుతున్నా, అతిగా మాట్లాడుతుంటే బాగోదు చూడు. పొద్దున్న నీ గురించి చూడని టైం పక్క నాకు.